ఎంతో ఇష్టంగా తినే పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా అయితే తింటారండి. మంచి స్వీట్గా barfi తయారు చేసాం kobbari burfi. ఎటువంటి దగ్గు కానీ రాకుండా పిల్లలకైతే బాగా ఉపయోగపడుతుంది. పెద్దలు కూడా బాగా తింటారు. తయారు చేసుకునే విధానం అయితే చూపిస్తానండి. పావు కేజీ కొబ్బరి గిన్నె అయితే తీసుకున్నాను. అయితే చిన్నగా కట్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే చిన్నగా కట్ చేసుకుంటే మనం మిక్సీలో మెత్తగా కొబ్బరి మిక్సీ పట్టడానికి వస్తుందని తీసుకున్నాను. చూడండి, ఆ విధంగా అయితే నాకు ఒక కప్ అయితే కొబ్బరి తురుము అయితే వచ్చిందండి. అలాగైతే మిక్సీలో అయితే చిన్నగా కొబ్బరి తురుము తయారు చేసుకోవాలి ఆ విధంగా. ఇంకా నెక్స్ట్ అయితే స్టవ్ స్టవ్ వెలిగించానండి. స్టవ్ వెలిగించి ఒక బ్యాని పెట్టుకున్నాను. ఒక కొబ్బరి తురుముకి అయితే రెండు రెండు కప్పులు చక్కెర అయితే తీసుకున్నాను. దాని కొలత ప్రకారం అయితే రెండు కప్పులు చక్కెర తీసుకోవాలండి ఒక కొబ్బరి తురుము కొబ్బరి కప్పు తురుముకి. ఆ విధంగా రెండు కప్పులు చక్కెర వేసుకున్నానండి. దానికి తగ్గట్టుగా ఒక హాఫ్ కప్పు వాటర్ అయితే వేసుకున్నానండి పాకం తయారు చేసుకోవడానికి. చూడండి, హాఫ్ కప్ అయితే వాటర్ అయితే తీసుకుంటున్నాను. అవి తీసుకుని అయితే పాకం అయితే తయారు చేసుకోవాలి. కింద తొందర తొందర అయితే వాటర్ పోసుకోవాలండి. ఎందుకంటే కింద అయితే మొత్తం గట్టిగా గట్టిగా అవుతుంది కాబట్టి మనమైతే తొందర వాటర్ పోసుకొని కలుపుతూ ఉండాలి. లేదంటే కింద మొత్తం బ్యానికి మొత్తం గట్టిగా కసుకపోతుంది అనమాట. ఆ విధంగా అయితే వేసుకోవాలి. మొత్తం అయితే ఆ విధంగా వాటర్ మొత్తం పాకం వచ్చేంత వరకు అయితే మనం అది చూసుకోవాలి. చూడండి, చూపిస్తున్నాను వేల మాదిరి. ఆ విధంగా అయితే పాకం వచ్చిన తర్వాత అయితే మనం నెక్స్ట్ మనము కొబ్బరి తురుము తీసుకున్నాం కదా, ఆ కొబ్బరి తురుము అయితే దాంట్లో వేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. పాకం అయితే తయారు కావాలి. కొబ్బరి బాగా దాని కొబ్బరి మొత్తం గట్టిగా పడేంత వరకు అయితే మనం బాగా ఉడికించుకోవాలన్నమాట. చూడండి, వీడియో వీడియోలో ఏ విధంగా వస్తుందో గుబురు గుబురుగా మొత్తం ఆ విధంగా అయితే లో ఫ్లేమ్లో మీడియం మీడియం ఫ్లేమ్లో మొత్తం ఉడికించుకుంటూ పోవాలన్నమాట. చూడండి, అప్పుడే గట్టి పడుతుంది. ఆ విధంగా ఉడుకుతూ ఉండగానే మనకి టేస్ట్ మనకి టేస్ట్ రావడానికి అయితే నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకున్నా పర్లేదు, వేసుకున్నా వేసుకున్నా పర్లేదండి. అలా అదేవిధంగా మొత్తం మంచి ఫ్లేవర్ కోసం అయితే ఎలా ఎలాచి పో పొడి అయితే వేసుకుంటున్నాను దంచుకొని. అది వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి. అదైతే వేసుకోవాలి. అవి వేసుకున్నాను చూడండి, ఆ గుబురు గుబురుగా ఏ విధంగా వస్తుందో ఆ విధంగా వచ్చే మూమెంట్ ఉంటే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకున్న వెంటనే ఒక మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి కదండి. సర్వ్ చేసుకునే ముందర అయితే మనము నెయ్యి వేసుకొని మొత్తము ఆ ప్లేట్ మొత్తము అంచులు అంచులు అంచుల వరకు మొత్తం పూసుకోవాలండి. ఎందుకంటే barfi తయారు కావాలంటే ఆ విధంగా అయితే వేసుకోవాలి, లేదంటే ప్లేట్ మొత్తం కరుచుకొని పోతుంది అనమాట. barfi అనేది మనకి చేతికి రాదనమాట. ఆ విధంగా అయితే పూసుకోవాలి. మొత్తము నెయ్యి నెయ్యి ఉంటే పూసుకోవాలి. ఆ విధంగా పూసుకోవాలండి. పూసుకున్న తర్వాత అది మనం చేసిన పాకము చల్లారకముందే మొత్తం అయితే టక్కునైతే వేసుకోవాలండి. చల్లారిందనుకో మొత్తం అదే బాణీలో మొత్తం గట్టిగా అయిపోయి మనకి చేసుకో barfi తయారు చేసుకోవడానికి రాదనమాట. టక టక అన్ని ప్రాసెస్ అయితే చేసుకోవాలి. ఆ విధంగా వేసుకొని ఆ బాణీ ఆ ప్లేట్లో వేసుకున్నామండి. ఆ ప్లేట్లో వేసుకొని మొత్తం అయితే ఒక ఐదు నిమిషాలు అయితే ఆరబెట్టుకోవాలి barfi తయారు కావడానికి. మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది చూడండి. అలా స్పూన్తో అయితే అలా అనుకోవాలి, ఎక్కడైనా వాటర్ అయినా పై పైకి అయితే రావడానికి ఉంటుంది పాకము. అలా అనేసి అయితే ఒక ఐదు నిమిషాలు అయితే ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత నేనైతే చూస్తున్నాను, ఐదు నిమిషాల తర్వాత ఏమన్నా చాకుతో barfi కోయడానికి వస్తుందని చూస్తున్నాను, కానీ మెత్తగా ఉందండి, మెత్తగా ఉంది. నేను తర్వాత అయితే మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అయితే అలాగే పెట్టేసి తర్వాత అయితే ఫైవ్ మినిట్స్ తర్వాత చాలా గట్టి పడింది. గట్టి పడితే మొత్తం చాక్స్ మొత్తం అయితే ఆ విధంగా అయితే barfi మీద అయితే కోసుకున్నాను అనమాట. ఆ విధంగా కోసుకొని చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. నేనే ఆశ్చర్యపోయాను, ఆ విధంగా వచ్చిందనమాట. నేనైతే ప్లేట్లోకి అయితే తిప్పేస్తున్నా చూడండి. ఆ విధంగా తిప్పేసిన అనుకో మొత్తం నీట్గా బర్ఫీలు అయితే తయారు వస్తుంది చూడండి. ఆ విధంగా అయితే ఒక్కొక్క పీస్ అయితే మొత్తం అయితే వస్తుంది చూడండి. మనం ఏ విధంగా కట్ చేసినామో ఆ విధంగా అయితే వస్తాయన్నమాట. అదేవిధంగా మళ్ళీ ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను. చాలా చాలా సూపర్ వచ్చిందండి. నేనైతే తిని చూశాను అనమాట. తిని చూసిన తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సూపర్ ఉంది. పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. నేను నేను నా భార్య తిన్న తర్వాత వేరే వాళ్ళకు కూడా తినిపించి చూపించాము. వాళ్ళైతే సూపర్ వచ్చింది, మాకైతే మిశ్రమం ఏ విధంగా చేస్తారో మాకు చూ చెప్పమన్నారు.
మేము అన్నాము. మా వీడియో యూట్యూబ్ వీడియోలో పెడతాము, చూడండి, మీరు చూస్ చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుందని చెప్పాము. ఇంతే అండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.